అలాగే మన మచిలీపట్నం విపరీతమైన అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి లావాదేవీలకి చాలా ఆ, నిలయం అది. సో అలాంటి చోట జరిగే కథ ఇక్కడ జరిగిన ఈ కోహినూర్ వజ్రం వెళ్ళి ఫైనల్గా కులీ కుతుబ్ షా నుంచి ఆ, మొఘల్ ఎంపరర్ దాకా వెళ్ళి మొఘల్స్ పాలనలో దట్టు ప్రత్యేకించి ఆ, ఒక నియంతగా ఉన్న సొంత తమ్ముడిని కూడా, సొంత అన్నయ్యని కూడా చంపి దారా షికోని చంపేసిన ఔరంగజేబ్, తండ్రిని ఖైదులో పెట్టించిన ఔరంగజేబ్, అలాగే హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సిన సమయం అలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చి దేవాలయాలు కూల్చేసిన ఔరంగజేబ్, అలాంటి ఔరంగజేబ్ ఆసీనుడైన ఆసనం మీద, నెమలి సింహాసనం మీద ఉన్న కోహినూర్ని ఆ, హీరో పాత్ర ఇవ్వబడుతుంది, అది తీసుకురమ్మని, అది అసైన్ చేయబడతారు. సో అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి సినిమాని ఒప్పుకోవడం జరిగింది. ఇది దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు, క్లోజ్ టు ఫైవ్ ఇయర్స్ పట్టింది. టూ కరోనా వేవ్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి. ఫైనల్కి వచ్చేటప్పటికి మన మ్యాన్ మేడ్ డిజాస్టర్ గత ప్రభుత్వం చేసిన సమయంలో కరెక్ట్గా సినిమా చేద్దాం అనుకున్న సమయంలో ఆ, చంద్రబాబు గారిని చేసేయడం, నన్నేమో వైజాగ్లో ఇబ్బందులు పెట్టేయడం, వీటన్నిటిలో చాలా డిఫికల్టీస్ వచ్చింది సినిమా పూర్తి చేయడానికి. ఫైనల్గా గవర్నమెంట్ మారిన తర్వాత చేద్దాం అనుకుంటే చేసే టైంకి అడ్మినిస్ట్రేషన్ సిక్స్ మంత్స్ తర్వాత కరెక్ట్ ఇక్కడ ఈ ఈ ఆఫీస్, ఈ క్యాంప్ ఆఫీస్ కూతవేటు దూరంలో ఉన్న ఈ మిడ్ వ్యాలీ ఏరియాలో సెట్ చేసి రోజుకి కుదిరినప్పుడల్లా seven to nine morning shooting చేస్తాం. ఎప్పుడన్నా సండేస్ కుదిరితే ఒక రోజు ఒక తొమ్మిది గంటలు చేయటం అలా జరిగింది. సో ఫైనల్గా ఫినిష్ సినిమా ఫినిష్ పూర్తయింది. Kind of action adventure. అలాగే ఈ చా- చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత జిజియా మీద ఒక రివోల్ట్ ఎలా ఉంటుంది అంటే, ఒక హిందూగా నువ్వు వెళ్తున్నావంటే క్యూలో నుంచొని for being Hindu you have to pay tax. So అలాంటి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. And it's more of a wholesome entertainer అని తప్ప దీంట్లో ఏ విధంగా పొలిటికలైజ్ అనేది ఏమి ఉండదు. It's family entertainer కాదు. ఇది నేను చేయటం వల్ల దీనికి ఇంకే ఇంకేదైనా రంగులు ఆపాదించబడతాయో నాకు తెలియదు కానీ, బట్ నేను మటుకు ఈ సినిమా చేసినప్పుడు it is beyond politics. Thank you. So దాంట్లో ధర్మం అనేది ఒక ఎలిమెంట్.
సీఎం గాను ఇటు సినిమా యాక్టర్ గారు ఎట్లా బ్యాలెన్స్?
ఏ సార్?
డిప్యూటీ సీఎం గాను ఇటు సినిమా హీరో ఎట్లా బ్యాలెన్స్?
<laughs> క్వైట్ ఛాలెంజ్. ఇందాక కూడా ఎవరు ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నారు, మీరు ఆ, మేడం మీరు అడుగుతా అంటే సినిమాల్లోనూ రెండే ఒకటే చాయిస్ ఉంటుంది, either films or politics at this stage అంటే I said I opted for politics, I opted for అంటే not cinema, politics. So అందుకని నా ప్రయారిటీ Politics, అడ్మినిస్ట్రేషన్ పెట్టి ఆ, నాకంటూ కొంత టైం అనుకున్నప్పుడు దాన్ని బట్టికే కేటాయించడం జరిగింది, అట్లా సాధించాను.
ఏ సినిమాకి చేయని విధంగా ఫస్ట్ టైం ప్రమోషన్స్లో దిగారు మీరు. అదేవిధంగా
అండ్ ఇది చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి సార్. నేను మామూలుగా అయితే పెద్ద చేయను.
అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు. అది కూడా ఎలా నష్టపోయారు? ఒకటి కరోనా, రెండు మా న్యాచురల్ డిసాస్టర్, రెండోది రెండు న్యాచురల్ డిసాస్టర్స్.